హాయ్ అండి, నమస్తే. Welcome back to Gana Sri recipes. ఈరోజు మన రెసిపీలో panasa tonalu sweet recipe అనమాట. ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటాయి, సింపుల్గా తయారు చేసేసుకోవచ్చు. ఇవి ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూసేద్దాం. ఈ స్వీట్ చేయడానికి నేను ఒక ఇంచుమించుగా ఒక పావు కేజీ మైదా పిండి తీసుకున్నాను. మైదా మైదా పిండికి బదులుగా మీరు గోధుమ పిండి కూడా తీసుకోవచ్చు. ముందుగా ఇలా జల్లించేసుకోవాలి. జల్లించుకుని ఒక బౌల్లో కానీ లేదంటే ఒక ప్లేట్లో కానీ తీసుకోవాలి. ఇందులోకి ఒక ఒకటిన్నర స్పూన్ వరకు నెయ్యి కానీ నూనె కానీ వేడి చేసి వేసుకోవాలి. నేనైతే నెయ్యి వేస్తున్నాను. వేడి చేసి వేసుకుని ఒకసారి అంతా గరిటతో కలుపుకోవాలి. తర్వాత చేత్తో మొత్తం అంతా ప్రెస్ చేయాలి. ఆ నెయ్యి అంతా కూడా పిండికి పట్టేలాగా ప్రెస్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల గుల్లగా వస్తాయి అన్నమాట, కరకరలాడుతూ బాగుంటాయి. వాటర్ వేసుకుని చపాతీ పిండిలా కలుపుకోవాలి. ఇలా ముద్దలా కలుపుకున్న తర్వాత పైన ఆయిల్ వేసేసుకుని ఒకసారి అంతా కలిపి మూత పెట్టేసుకుని ఒక పావు గంట అరగంట పాటు నానబెట్టుకోవాలి. నేనైతే ఒక అరగంట సేపు నానబెట్టాను. ఇప్పుడు మూత తీసి చిన్న చిన్న ఉండలుగా ప్రిపేర్ చేసుకోవాలి. వీటిని చిన్న చిన్న ఉండలు తీసుకోవాలి. ఇలా మనకు కావాల్సిన సైజులో ఉండలు చేసుకుని ఇప్పుడు మనం పనసతొనలు ప్రిపేర్ చేసుకుందాము. ఇప్పుడు నేను ఈ పిండి ముద్దల్ని తీసుకుని చపాతీలాగా చిన్న చిన్న సైజుల్లో ఒత్తుకోవాలి. బాగా పలచగా అవసరం లేదు, కొంచెం మందంగా ఉన్నా సరే బాగానే వస్తాయి. ఎందుకంటే మనం నెయ్యి వేసాం కదా, గుల్లగా వస్తాయి. ఇలా ఒత్తుకున్న తర్వాత చాకుతోటి ఆ చివర ఈ చివర కాకుండా మధ్యలో ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా నేను చూపిస్తుండగా మొదటి నుంచి లాస్ట్ వరకు ఫోల్డ్ చేసుకోవాలి. ఆ చివర ఈ చివర కొంచెం గట్టిగా ప్రెస్ చేసుకోవాలి. అంతే, పనసతొనలు రెడీ అయిపోయాయి చూసారా. ఇలాగే మనకు కావాల్సినవన్నీ రెడీ చేసుకోవాలి. సైజులు మనకు కావాల్సినట్టు కొంచెం పెద్దవి చేసుకోవచ్చు, చిన్నవి చేసుకోవచ్చు. ఇలా అన్నీ రెడీ చేసుకుని ఉంచుకోవాలి. అన్నీ రెడీ చేసుకున్న తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టేసుకుని ఆయిల్ వేసుకోవాలి. బాగా వేడెక్కిన తర్వాత స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకుని అప్పుడు పనసతొనలు వేసుకోవాలి. ముందుగా కొద్దిగా ఆయిల్ తక్కువ హీట్లోనే ఉండాలి.
తర్వాత అన్నీ వేసాక కొంచెం పైకి తేలినట్టు అయ్యాక మళ్ళీ ఆయిల్ కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి స్టవ్. మళ్ళీ ఆయిల్ వేడెక్కాలి. అలా అయితే ఇవి క్రిస్పీగా బాగా వస్తాయి, లోపల నుంచి కూడా వేగుతాయి, లేదంటే మెత్త మెత్తగా ఉంటాయి. సమానంగా వేగుతాయి అన్నమాట ఇలా చేయడం వల్ల. ఇలా అన్ని వైపులా వేయించుకోవాలి. కొంచెం కలర్ మారే వరకు వేయించుకుంటే సరిపోతాయి. లైట్ గోల్డెన్ కలర్ వస్తే రెడీ అయిపోయినట్లే. వీటిని తీసేసుకుందాం ఇప్పుడు. ఇలాగే స్టవ్ మంట తగ్గించుకుంటూ పెంచుకుంటూ పనసతొనలన్నీ వేయించేసుకోవాలి. ఇలా అన్నీ వేయించేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మనం పాకం ప్రిపేర్ చేసుకుందాము. ఏ గిన్నెతో అయితే మైదాపిండి తీసుకున్నానో అదే గిన్నెతోటి పంచదార తీసుకోవాలి. అంటే ఇంచుమించు పావు కేజీ పంచదార వేసుకుని పావు కప్పు వాటర్ వేసుకోవాలి. పాకం పట్టుకోవాలి. ఇది ముందు కరిగే వరకు స్టవ్లో ఫ్లేమ్లో పెట్టి పంచదార అంతా కరగనివ్వాలి. పంచదార బాగా కరిగిన తర్వాత అప్పుడు స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడైతే బాగా కరిగిపోయింది. ఇందులో కొద్దిగా ఇలైచీ పౌడర్ వేసుకోవాలి. అలాగే నేనైతే ఫుడ్ కలర్ వేస్తున్నాను, కొంచెం ఆరెంజ్ కలరు. అది మీకు ఇష్టమైతే వేసుకోండి, ఇది ఆప్షనల్ మాత్రమే. కొంచెం కలర్ బాగుంటుందని చెప్పి వేసాను. ఇప్పుడైతే పాకం చెక్ చేద్దాము. కొంచెం వాటర్లో వేసి చూసుకుంటే తెలుస్తుంది. దగ్గర పడింది, కొంచెం దగ్గర రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. పాకం అయితే రెడీ అయిపోయింది. ముదురు పాకం రావాలన్నమాట. ఇప్పుడు ఇందులో ముందుగా వేయించుకున్నవన్నీ వేసుకుని ముంచుకోవాలి. ఇందులో పాకంలో డిప్ చేసుకుని అన్ని వైపులా పాకం బాగా వాటికి అంటుకునేలాగా ఇలా కలుపుకుని తీసేసి వేరే ప్లేట్లో పెట్టుకోవాలి. వెంట వెంటనే చేసుకోవాలి, విరిగిపోకుండా జాగ్రత్తగా చేయాలి. ఇలా అన్నీ కూడా పంచదార పాకంలో వేసేసి ఒకసారి అంతా కలిపేసి వేరే ప్లేట్లోకి తీసుకోవడమే. చల్లారిన తర్వాత చాలా బాగుంటాయి. లాస్ట్కి వచ్చేసరికి ఇలా పంచదార ఉండిపోతుంది అనమాట. అంతే, రెడీ అయిపోయి చూసారు కదా పనస్తనలు మంచి టేస్టీగా గుల్లగా క్రిస్పీగా చాలా బాగుంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం నా వీడియో చూసినట్లయితే Gana Sri recipes channel subscribe చేసుకోండి. Thank you for watching.